గం గణాధిపతయే నమః. అప్పుడు సోమకాంత మహారాజు భృగు మహర్షిని అలా గజాననుని ఉదరంలో అనేక బ్రహ్మాండాలను చూసి, ఆ తరువాత గణేశుని అనుజ్ఞ మేరకు బ్రహ్మ ఎలా సృష్టిని చేసినది వివరింపమని ప్రార్థించగా ఆ భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ రాజా, అలా గజాననుని గర్భంలోంచి బయటకు వచ్చిన చతుర్ముఖుడు తనలో తాను గర్వితుడై సకల వేదశాస్త్ర పురాణములను ఆగమాలన్నింటినీ ఎరిగినవాడను, జ్ఞాన విజ్ఞాన సంపన్నుడిని, శాపానుగ్రహ సమర్థుడిని అవటం వల్లనే నా యొక్క సృష్టి రచనా పద్ధతిలో గల ప్రావీణ్యత వల్లనే నాకు ఈ సృష్టి బాధ్యత సిద్ధించింది. ఇక సృష్టి విషయంలో నాకు వీలు కాని పనంటూ లేదు అంటూ గర్విష్టి అయి సృష్టికి పూనుకున్నాడు. కానీ ఆ ప్రయత్నంలో ఆయనకు అనేక విఘ్నాలు తేనె తుట్టెను చుట్టుముట్టిన తేనెటీగల్లా ముసురుకున్నాయి. ఆ విఘ్నదేవతల స్వరూపం ఎంతో వికృతంగానూ భయాన్ని గొలిపేవిగాను ఉండటంతో బ్రహ్మ వారి ఘోరమైన రూపాలు, వారు చేసే వికృత ధ్వనులు చూసి గడగడ వణికిపోయాడు. అప్పుడు కొందరు విఘ్నదేవతలు బ్రహ్మను కొట్టారు, మరికొందరు స్తుతించారు, ఇంకొందరు నమస్కరించారు, కొందరు నిందిస్తే మరికొందరు ప్రశంసించారు, కొందరు సేవిస్తే మరికొందరు బంధించారు. వారిలోనే కొందరు అతన్ని విడిపించారు. అలా విడిపించిన వాణ్ణి కొందరటు ఇటు ఈడ్చారు. కొందరు అతని నాలుగు ముఖాలను చూసి పరిహసిస్తే మరికొందరు శిఖలను పట్టి అటు ఇటు ఊపారు. కొందరు ఆలింగనం చేసుకుని మరికొందరు చిన్ని శిశువు వలె ముద్దాడి, కొందరు అతని గడ్డాన్ని మీసాలను పట్టుకుని ఆట పట్టిస్తూ నృత్యం చేశారు. ఇలాంటి వికృత చేష్టల పట్ల బ్రహ్మ మనస్వాధీనం కోల్పోయి హృదయం అంతా చింతతోనూ శోకంతోనూ బరువెక్కిన వాడై తన మనోగర్వాన్ని వీడి జీవితం పట్ల నిరాశ కలిగి వివసుడై మూర్ఛిల్లాడు. అలా ఒక ముహూర్తకాలం గడిచాక తెలివి తెచ్చుకొని తన హృదయంలో దేవదేవుడైన ఆ విఘ్నేశ్వరుని స్మరిస్తూ దుఃఖితుడై గజాననుడిని ఇలా స్తుతించసాగాడు. ఓ దేవదేవా, నాకా ఆయుఃప్రమాణం ఎంతో ఉన్నది. చేయబూనిన కార్యమా ఎంతో ఉత్కృష్టమైనది. నాకా నిష్కళంకమైన బ్రహ్మజ్ఞానం కలగలేదు. ఈ భూమండలం పైన జన్మనెత్తి నీకు భక్తుడనై ముక్తిని ఎప్పుడు ఎలా సా పొందనగలనో కదా! ఓ దేవా, అందుచేత నీ యొక్క కరుణావృష్టి నాపై కురిపించి నన్నీ బాధల నుండి పీడల నుండి విముక్తుడిని గావించు. కనుక నా జన్మ సార్థకమయ్యేలా నా కర్తవ్యాన్ని సమర్థవంతంగా నెరవేర్చేలా అనుగ్రహించు అంటూ దీనంగా వేడుకుంటున్న సమయంలో ఆకాశం నుంచి అశరీరవాణి తపః తపః తపస్సు చెయ్యి తపస్సు చెయ్యి అన్న ఆదేశం వినపడింది. ఆ వాక్కు చెవిన పడిన వెంటనే బ్రహ్మను వేధిస్తున్న విఘ్నదేవతలు ఆయనను విడిచి అంతర్ధానమైనారు. అప్పుడు బ్రహ్మ తన మనస్సులో తపస్సు చేయటానికి తగిన స్థానం, మంత్రము ఉంటేనే కదా తపమాచరించగలిగేది అనుకొని తన తపస్సుకు అనువైన స్థానానికై అన్వేషిస్తూ వరప్రదుడై గజాననుడిని హృదయ పద్మంలో ఏకాగ్రచిత్తంతో ఇలా ధ్యానించసాగాడు. ఆ ధ్యానమూర్తి ఎలా ఉన్నాడంటే, ఎర్రటి చందనంతో అద్దబడిన దేహంతో ప్రకాశిస్తూ, సింధూరారుణ వర్ణంతో శోభించి, శిరస్సు పైన ముత్యాల చేత రత్నాల చేత అలంకరించబడిన దివ్యమైన కిరీటాన్ని ధరించి, మెడలో ముత్యాల హారాన్ని నాగయజ్ఞోపవీతాన్ని ధరించి ఉన్నాడు. ఆ దివ్య మంగళమూర్తి చేతి వ్రేళ్లకు మరకత మాణిక్యాలతో పొదగబడిన ఉంగరములను ధరించి, చిత్ర విచిత్రమైన రత్నాలతో తాపించబడిన మొలత్రాటితో నాభి ప్రదేశం వద్ద శేషునితో చుట్టబడి ఎర్రటి దివ్యమైన పట్టు వస్త్రాన్ని ధరించి ఉన్నాడు. అతని ఏకదంతం చంద్రకళలాగా తెల్లగా ప్రకాశిస్తోంది. అటువంటి పరమ సుందరమైన దివ్యమైన అనుగ్రహరూపుడైన గజాననమూర్తిని బ్రహ్మ హృదయంలో ధ్యానిస్తుండగా ఆకాశంలో నుండి అశరీరవాణి మరలా ఇలా పలికింది. వటం పశ్య వటం పశ్య అనగా ఆ మర్రి చెట్టును చూడమన్న ఆదేశం విన్న బ్రహ్మ వటవృక్షానికై అన్వేషించసాగాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని బ్రహ్మ చింతావర్ణనం అనే పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.